బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతున్నాయి. చిత్తూరు నియోజకవర్గంలోని university ఏర్పాటు ప్రశ్నలో భాగంగా మంత్రి లోకేష్ సమాధానం చెప్పారు. ప్రైవేటు university లేదా ప్రభుత్వ university ఖచ్చితంగా ఏర్పాటు చేస్తామని మంత్రి చెప్పుకొచ్చారు. గత ప్రభుత్వం జూనియర్ కళాశాల వ్యవస్థను నిర్వీర్యం చేసిందన్నారు. గత ప్రభుత్వం రాష్ట్రంలో హై స్కూల్ తీసుకురావడంతో విద్యార్థులకు సబ్జెక్ట్ సరిగ్గా చెప్పేటువంటి టీచర్స్ లేకుండా పోయారని మంత్రి తెలిపారు. కూటమి ప్రభుత్వంలో విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేసినట్లుగా చెప్పుకొచ్చారు. ప్రభుత్వం స్కూల్స్లో చేరేటువంటి విద్యార్థుల శాతం పెంచామని, అయితే విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం, ఉచిత పుస్తకాలు అందిస్తున్నట్లు లోకేష్ వెల్లడించారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతున్నాయి. చిత్తూరు నియోజకవర్గంలో university ఏర్పాటు ప్రశ్నలో భాగంగా విద్యాశాఖ మంత్రి లోకేష్ సమాధానం చెప్పుకొచ్చారు. ప్రైవేటు university లేదా ప్రభుత్వ university ఖచ్చితంగా ఏర్పాటు చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు. గత ప్రభుత్వం జూనియర్ కళాశాలల వ్యవస్థను నిర్వీర్యం చేసిందని, గత ప్రభుత్వం రాష్ట్రంలో హై స్కూల్స్ తీసుకురావడంతో విద్యార్థులకు సబ్జెక్ట్ సరిగ్గా చెప్పేటువంటి టీచర్స్ లేకుండా పోయారని మంత్రి లోకేష్ తెలిపారు. కూటమి ప్రభుత్వంలో విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేసినట్లుగా చెప్పుకొచ్చారు. ప్రభుత్వం స్కూల్స్లో చేరేటువంటి విద్యార్థుల శాతం పెంచామని, అదేవిధంగా విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకంతో పాటుగా ఉచిత పుస్తకాలు అందిస్తున్నట్లు లోకేష్ చెప్పడం జరిగింది.
జగన్ గారు 11/11/2024లో గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా లేఖ రాశారు అధ్యక్ష. దాంట్లో చాలా స్పష్టంగా చిత్తూరు నియోజకవర్గంలో ఒక university ఏర్పాటు చేయాలని ఆయన కోరటం కూడా జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, వాస్తవంగా జిల్లా విభజన తర్వాత చిత్తూరు, ఇప్పుడున్న చిత్తూరు జిల్లాలో ఒక ప్రభుత్వం పరంగా ఒక ద్రవిడియన్ university ఉంది, ప్రైవేట్ యూనివర్సిటీలో ఒక అపోలో university మాత్రమే ఉంది అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి గారు మాకిచ్చిన ఆదేశాలు చాలా స్పష్టంగా ప్రతి జిల్లాలో కనీసం ఒక్క ప్రైవేట్ కానీ ప్రభుత్వ university ఉండాలి, ఆ దిశగా మీరు పనిచేయాలని ఆయన చెప్పారు అధ్యక్ష. జగన్ గారు చెప్పినట్లు ద్రవిడియన్ university అనేది మోర్ లాంగ్వేజ్ స్పెసిఫిక్గా university, ద్రవిడియన్ భాష గురించి ఏర్పాటు చేసిన university కనుక వేరే రకంగా university ఏర్పాటు చేయాలి చిత్తూరు జిల్లాలో కోరారు. అది తప్పనిసరిగా ఆయన పైన కూడా బాధ్యత ఉంది, నా పైన కూడా బాధ్యత ఉంది. ఇద్దరు కలిసికట్టుగా ఒక university ఏర్పాటు చేయించే దిశగా పనిచేస్తామని గౌరవ సభ్యులు కూడా నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా యనమల దివ్య గారు అడిగారు అధ్యక్ష. అధ్యక్ష, గత ప్రభుత్వం జూనియర్ వ్యవస్థని అంటే ప్రభుత్వ జూనియర్ కళాశాలని నిర్వీర్యం చేశారు. హై స్కూల్ ప్లస్ అనే విధానం తీసుకొచ్చి అక్కడ సబ్జెక్ట్ టీచర్స్ లేకుండా చేశారు అధ్యక్ష. దానివల్ల పిల్లలకి అన్యాయం చేసిన వారు అయ్యాం. మార్కులు సరిగా రాలా, పర్ఫార్మెన్స్ లేకుండా పోయింది అధ్యక్ష. కూటమి అంటే ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత అది మొత్తం ప్రక్షాళన చేశాం, కరికులం ఇంప్రూవ్ చేశాం, జూనియర్ కళాశాలని బలోపేతం చేశాం అధ్యక్ష. ఈరోజు నేను గర్వంగా చెప్తున్నాను అధ్యక్ష, సుమారుగా 40% ఇంప్రూవ్మెంట్ తీసుకొచ్చాం అధ్యక్ష అడ్మిషన్స్లో ప్రభుత్వ జూనియర్ కళాశాల. We have improved admissions. అక్కడ మేము మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేశాం, ఉచితంగా పుస్తకాలు ఇస్తున్నాం, కంపెటిటివ్ ఎగ్జామ్స్కి కావాల్సిన మెటీరియల్ కూడా ఈరోజు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మేము అందిస్తున్నాం అధ్యక్ష. మా లక్ష్యం ఒకటే, ప్రైవేట్ కళాశాలతో ధీటుగా ప్రభుత్వ జూనియర్ కళాశాల మేము తీర్చిదిద్దుతాం. కంటెంట్ తయారు చేసాం, డిజిటల్ కంటెంట్ తయారు చేసాం, పర్ఫార్మెన్స్ ఎవ్రీ వీక్స్ కూడా పరీక్షలకి, పోటీ పరీక్షలకి ప్రిపేర్ చేసే విధంగా ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నాం. దానికి కావాల్సిన టెక్నాలజీ ఇవాల్యుయేషన్ కూడా చేస్తున్నాం అధ్యక్ష. అది ఒక భాగం. రెండోది, యనమల దివ్య గారు కోరినట్టు అధ్యక్ష, కొంచెం నేను వివరాలు తీసుకుంటాం మేడం గారి దగ్గర నుంచి. ఎందుకంటే మండలానికి ఒక్క జూనియర్ కళాశాల అనేది మేము తీసుకున్న తొలి నిర్ణయం. సో ఆ మండలంలో ఆల్రెడీ జూనియర్ కళాశాల ఉందా లేదో అంటే రెడీగా నా దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు అధ్యక్ష. గౌరవ సభ్యురాల దగ్గర నా ఇన్ఫర్మేషన్ తీసుకొని మండలానికి ఒక జూనియర్ కళాశాల ఏర్పాటు చేయాలనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దానికి కట్టుబడి ఉంటాం. రాబోయే 2 సంవత్సరాలు ఆ ప్రక్రియ పూర్తి చేయాలనే దిశగా మేము అడుగులేస్తాం.